ఉండవల్లి అరుణ్ కుమార్ గారు నిన్న ఒక ఇంటర్వ్యూ ఇస్తూ ఆయన అడిగారు, ప్రస్తుతం కూటమి ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంది అని అడిగారు. అడిగితే ఆయన చెప్పారు, నా మేధస్సు ప్రకారం గత ప్రభుత్వ పరిపాలనని కంపేర్ చేసుకున్నాను కాబట్టి ఎలాంటి రిమార్క్ లేదు అని చెప్పి చెప్పాడు. అది వాస్తవ విషయం. ఆ గత ప్రభుత్వాన్ని కంపేర్ చేసుకున్న ఏ ప్రభుత్వమైనా, నాకు తెలిసి పంతొమ్మిది వందల నలభై ఏడు స్వాతంత్రం వచ్చిన తర్వాత వచ్చిన ప్రభుత్వాలైనా గత ప్రభుత్వంతో కంపేర్ చేసుకుంటే ఖచ్చితంగా వందకి వంద శాతం ఆ ప్రభుత్వాలే బెటర్ అనిపిస్తాయి. అంటే అంత అద్దమానంగా అంత దరిద్రంగా పరిపాలన చేశాడు జగన్మోహన్ రెడ్డి. అసలు ఆ ఉండవల్లి అరుణ్ కుమార్ స్వతహాగానే వైఎస్ఆర్సీపీ పార్టీకి jagan కి అనుకూలంగా ఉండేటువంటి వ్యక్తి. ఎందుకంటే అడపదడప ఎక్కడో చోట మెసేజ్ పెట్టాడు, ఏంటి పథకాలు వేయటం ద్వారా పేదవాళ్ళు కూడా ధనవంతులు అయిపోయారు అని చెప్పేసేటువంటి ఒక తమ్నేల్స్ కూడా క్రియేట్ చేసి దాని గురించి మాట్లాడుతున్నారు. వాస్తవానికి ఇప్పుడు ఆ ఇంటర్వ్యూలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనతోటి కూటమి ప్రభుత్వాన్ని కంపేర్ చేసుకునే పరిస్థితిలో చేస్తే ఖచ్చితంగా దాని దాని మైనస్సే ఎక్కువ ఉంటుందనేది ఉండవల్లి అరుణ్ కుమార్ గారికి తెలుసు. ఎందుకంటే ఉండవల్లి అరుణ్ కుమార్ అనేటువంటి వ్యక్తి ఒక స్వయం ప్రకటిత మేధావి కాబట్టి. ఉదాహరణ చెప్దాం, మద్యం గురించి మాట్లాడితే గత ప్రభుత్వంలో అంతకుముందు రెండు వేల పద్నాలుగు ముందు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఈ మద్యం రేట్ ఎంతో తెలుసా, దీని తయారీ ఎంతో తెలుసా, దీన్ని ఎంతకి రాష్ట్ర ప్రభుత్వం అమ్ముతుందో తెలుసా, దీని మీద రాష్ట్ర ప్రభుత్వం ఎంత ఆదాయం తీసుకుంటుందో తెలుసా అని చెప్పేసి చెప్పి ఆ రోజుల్లో మాట్లాడినటువంటి వీడియో చాలా పెద్ద వైరల్ అయిపోయింది. దాన్ని బేస్ చేసిన తర్వాత jagan నేను అధికారంలోకి వస్తే సంపూర్ణ మద్యపానాన్ని అమలు చేస్తానన్నాడు. తర్వాత మాట మార్చి దశల వారీగా మద్యపాన నిషేధం చేస్తానన్నాడు. తీరా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చే రియాలిటీ ఏంటయ్యానంటే రియాలిటీ ఏంటయ్యానంటే ఎక్కడో పిచ్చి బ్రాండ్లు తీసుకొచ్చి మార్కెట్లో ప్రవేశపెట్టాడు. గతంలో ఏ బ్రాండ్ ఎక్కడ తయారవుతుంది, దాని నాణ్యతా ప్రమాణం ఏంటి, దాని తయారీదారుడు ఎవరు అనేటువంటి వివరాలు అయితే క్లియర్గా ఉండేవి. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అసలు ఆ బ్రాండ్ ఎవరు తయారు చేస్తున్నాడు, దానిలో నాణ్యతా ప్రమాణాలు ఏంటి, దాని ఉత్పత్తి వ్యయం ఎంత అనేటువంటి వివరాలు ఎక్కడా కూడా ఎవరు ఎవరికి కూడా తెలియకుండా ఉండేది. సో గత ప్రభుత్వంలో ఆదాయం ఎంతో, కొనిందెంతో, ఆదాయం ఎంతో తెలిసేది. కానీ jagan ప్రభుత్వంలో కొనుగోలు ఎంతో తెలియదు, ఆదాయం ఎంతో తెలియదు, ఆ ఆదాయం ఎక్కడికి వస్తుందో తెలియదు, రాష్ట్ర ప్రభుత్వానికి వస్తుందా లేకపోతే జగన్మోహన్ రెడ్డికి వస్తుందా లేకపోతే తయారు చేస్తున్నటువంటి డిస్టిలరీకి వెళ్తుందా అనేటువంటి తెలియని పరిస్థితి. అంటే ప్రజలే ఇప్పుడు జ ఇప్పుడు ఉండవల్లి అరుణ్ కుమార్ గారిని ఆ విషయాన్ని ఎత్తితే ఖచ్చితంగా ప్రజలు మళ్ళీ ఇది ప్రస్తావిస్తారు, తద్వారా jagan మైలేజ్ దెబ్బతింటుంది. అందుకని చెప్పేసి మనోడు నా ఆలోచన ప్రకారం కూటమి ప్రభుత్వంకి ఎలాంటి రిమార్క్ లేదని చెప్పి చెప్పాడు. లేదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి మాట్లాడితే గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత <clears throat> రోడ్లు చాలా అంటే చాలా అధ్వానంగా ఉన్నాయి. మోకాళ్ళ లోతులు గుంతల్లో ఉండిపోయాయి. పెద్ద పెద్ద రోడ్లలోనే ఏదైతే స్టేట్ ఆర్గనైజ్ చేస్తున్నటువంటి రోడ్లన్నీ కూడా పూర్తి స్థాయిలో దెబ్బ తగిలిపోతే కనీసం వాటి మరమ్మతుల కోసం డబ్బులు కూడా కేటాయించిన పరిస్థితి ఏర్పడుతుంది. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన ఆరు నెలల్లో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున మరమ్మతులు నిర్వహించడం, రోడ్లని రిపేర్ చేయాలనేటువంటి ఒక టార్గెట్ కేటాయించడం, బడ్జెట్లో కూడా దానికి పెద్ద ఎత్తున ఫండింగ్ కేటాయిస్తుంది. తద్వారా ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగంలో కీలక పాత్ర పోషిస్తున్నారు. అంతేకాకుండా అమరావతికి ఈరోజు అవుటర్ రింగ్ రోడ్ నూట నూట నలభై మీటర్ల వరకు వెడల్పు ఉండే విధంగా అవుటర్ రింగ్ రోడ్ ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం డిపిఆర్ రెడీ చేస్తుంది. సెంట్రల్ గవర్నమెంట్ డెబ్బై అంటే కాదు, నూట నలభై సెంటీమీటర్ నూట నూట నలభై మీటర్లు కావాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం గట్టిగా పట్టుబట్టి గ్రామీణ ప్రాంతాల్లో కూడా సర్వీస్ రోడ్డును ప్రొవైడ్ చేయాలని చెప్పేసి అడగడం ద్వారా గతంలో జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? ఎక్కడ అవుటర్ రింగ్ రోడ్లు వేశాడు? గత ప్రభుత్వాలు చేసేటప్పుడు దిగిపోయేటువంటి అవుటర్ రింగ్ రోడ్లకి చిన్న చిన్న ప్యాచ్ వర్కులు చేసుకొని అవి నావి అని చెప్పుకునే పరిస్థితిలోకి వచ్చాడు. కాబట్టి ఇక అమరావతి ఊసే లేదు. గతంలో ఈ మీద అమరావతి గురించి ఏం మాట్లాడాడు? అమరావతిలో పెద్ద ఎత్తున రియల్ ఎస్టేట్ భూదందా జరుగుతుంది, లేకపోతే అమరావతిలో ఒక సామాజిక వర్గం లబ్ధి చేకూరింది అనేటువంటి వాదనలు చెప్పడం అనేది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉండవల్లి అరుణ్ కుమార్ చేశాడు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో దాన్ని బేస్ చేసి జగన్మోహన్ రెడ్డి ఇక్కడ అమరావతిని మేము బాగా డెవలప్మెంట్ చేస్తాం, నేను ఇక్కడే ఇల్లు కట్టుకున్నా, రేపు రానున్న రోజుల్లో ఇంకా అవసరమైతే పదివేల కోట్లతోటి అమరావతిని అభివృద్ధి చేస్తామని చెప్పి చెప్పాడు. కానీ అధికారంలోకి వచ్చాక ఏం చేశాడు? అమరావతికి వద్దు, ఇక్కడ నిర్మాణానికి అనువైన ప్రాంతం కాదు, మేము మూడు రాజధానులు ఏర్పాటు చేస్తాం, మూడు ప్రాంతాలు అభివృద్ధి చెందాలని చెప్పేసి ఐదేళ్ళు అమరావతి ఉద్యమాన్ని తెరపై ఇన్ఫ్రాస్ట్రక్చర్ దెబ్బతింది, రియల్ ఎస్టేట్ దెబ్బతినింది, ఫలితంగా ఆంధ్రప్రదేశ్ ఎకనామిక్ దెబ్బతినింది. ఈరోజు పోల్చుకుంటే కాస్తో కూస్తో గత ప్రభుత్వంతో పోల్చుకుంటే, ఎందుకంటే అతను చేసిన డ్యామేజ్తో పోల్చుకున్నప్పుడు దాన్ని రిపేర్ చేసే పనిలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది కాబట్టి ఈరోజు అమరావతికి rail road rail cum road cum కనెక్టివిటీస్ని ఏర్పాటు చేస్తున్నా కూడా ప్రజల్లో ఎక్కడో తెలియనటువంటి, ఇన్వెస్టర్దారులు ఎక్కడో తెలియనటువంటి బాధ, మళ్ళీ jagan వస్తే ఏంటి, మళ్ళీ మొదటికి వస్తుందా ఇది అనేటువంటి బాధ ఉంటుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని కూడా రాష్ట్ర ప్రభుత్వాలు చాలా రాష్ట్ర ప్రభుత్వం కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేసుకోవాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా కానీ మళ్ళీ ఆయన మాట్లాడాడు అనుకోండి, గత ఐదేళ్ళు రాజధాని లేని రాష్ట్రాన్ని తయారు చేసినట్టు ఖచ్చితంగా ప్రజలు ఐడెంటిఫై చేస్తారు. కాబట్టి అందుకని ఉండవల్లి అరుణ్ కుమార్ దాని నుంచి ఎస్కేప్ అయిపోయారు. ఇవే కాదు, ఇంకా చాలా తప్పిదాలు ఉన్నాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసిన తర్వాత కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వ పరిపాలనపై విమర్శలు చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి ఒక్క విమర్శకి సమాధానం jagan ప్రభుత్వం మీద నుంచి రావాలని చెప్పి అడిగారంటే దాని ఫలితంగా జగన్మోహన్ రెడ్డి జీరో అయిపోతాడు. అందుకని చెప్పేసి ఉండవల్లి అరుణ్ కుమార్ నిన్న మాట్లాడినప్పుడు చాలా తెలివిగా చాకచక్యంగా ఏమన్నాడు, నేనైతే నాకున్న నాలెడ్జ్ ప్రకారం ఇప్పుడైతే కూటమి ప్రభుత్వాన్ని విమర్శించలేము, ప్రభుత్వం బాగుంది, మంచి మార్కులతో పనిచేస్తుందని చెప్పాడు. ఎందుకు చెప్పాడు ఈ మాట అని అంటే, ఏ ఒక్క దాంట్లో కూడా రిమార్క్ తెలిపినా దాని ఎఫెక్ట్ వైసీపీ ప్రభుత్వం మీద పడుతుంది, జగన్మోహన్ రెడ్డి మీద పడుతుంది. ఉండవల్లి అరుణ్ కుమార్ కూటమి ప్రభుత్వానికి మంచి చేస్తున్నట్టు నటిస్తూ jagan మైలేజ్ కోసం, jagan పొలిటికల్ గ్రాఫ్ పెరుగుదల కోసం పనిచేస్తాడు.
అనేది వందకి వంద శాతం నిజం. ఆయన మొన్న ఉన్న రామోజీరావు కేసు విషయంలో ఇంత రాద్ధాంతం చేసిన తర్వాత కూడా కోర్టు రామోజీరావు గారి మార్గదర్శి మీద ఎటువంటి కేసులు ఫైల్ చేయకపోయినా, లేదు కేసులు ఫైల్ చేశాయి, వాళ్ళ ఆస్తులు జప్తు చేస్తున్నారు, వాళ్ళ మీద ఈ లీగల్గా చర్యలు తీసుకుంటున్నారు అని చెప్పేసి ఇట్లాంటి సుత్తి కాంట్రవర్సీని ప్రజల్లో తీసుకెళ్ళేది ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా లబ్ధి పొందడం కోసం. jagan రాజకీయ లబ్ధినే అంతిమంగా ఉండవల్లి అరుణ్ కుమార్ లక్ష్యం. మరి అది పేమెంట్ ద్వారా నడుస్తుందా లేకపోతే ఇంకే కారణాల వల్ల ఇస్తుందా తెలియదు. ఎందుకంటే గతంలో ఏదైతే సుబ్బారెడ్డి గారి మీద ఆరోపణలు వచ్చినప్పుడు సుబ్బారెడ్డి గారు సతీమణి గారి గురించి ఆయన మాట్లాడటం, సుబ్బారెడ్డి స్వచ్ఛమైనటువంటి బ్రాహ్మణుడు అని చెప్పేసి ఆయన ఇవన్నీ ఏంటి, jagan ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ప్రతిసారి ఉండవల్లి అరుణ్ కుమార్ jagan రక్షణ కోసం పాటుపడుతున్నాడు. అలాంటి ఉండవల్లి అరుణ్ కుమార్ ఈ సంవత్సరం కూటమి ప్రభుత్వ పరిపాలన చూసిన తర్వాత ఎటువంటి రిమార్క్ లేదు, పెద్దగా మనం విమర్శించాల్సిన పని లేదు, ప్రభుత్వం బాగానే పనిచేస్తుంది. ఎందుకంటే కోడిగుడ్డు మీద ఈకలు బీకటానికి ప్రయత్నించేటువంటి ఇలాంటి ఉండవల్లి అరుణ్ కుమార్ కూడా వందకి వంద శాతం రైట్, ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం పనితీరు బాగుందని చెప్తున్నాడంటే ఖచ్చితంగా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని రాష్ట్ర అభివృద్ధిలోకి గాడిలో పెట్టడానికి కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తున్నది అనేది వందకి వంద శాతం నిజం. అయితే ఇంకా ఇప్పుడు కొంతమంది వైసీపీ పేటీఎం గాళ్ళు, వైసీపీ సోషల్ మీడియా నాయకులు ఇంకా వాళ్ళకి సిగ్గు రాలేదు. వాళ్ళు ఎంతసేపు ఉన్నా ఇంకా ఎంతసేపు ఉన్నా ఇంకా ఏదో మాట్లాడాలి, కొండను దొవ్వి ఎలుకను పట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇంకో చిన్న విషయం గుర్తుపెట్టుకోవాలి, గత ఐదేళ్లు రాష్ట్రం జరిగిన విధ్వంసం తాలూకా ఆనవాళ్లు ఈరోజు వాటన్నిటి గాయాల్ని మాన్పుతూ పుండు పూస్తూ నూతన ఉత్తేజాన్ని మనోధైర్యాన్ని నింపుతూ ముందుకు నడుస్తుంది కూటమి ప్రభుత్వం. అందులో చంద్రబాబు నాయుడు గారికి ఖచ్చితంగా ఆయన ఆయన ఆయుష్ ఇంకా మరింత పెరగాలి. ఎందుకంటే రాష్ట్రానికి రాజధాని ఏర్పాటు చేయాలి. ఈరోజు డిపిఆర్ కూడా ఆమోదం చేశారు ఔటర్ రింగ్ రోడ్డుకి అమరావతికి దాదాపుగా పదహారు వేల కోట్ల రూపాయలతోటి ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణానికి అలైన్మెంట్ కూడా వచ్చింది. ఆ విధంగా అన్ని విధాలుగా ముందుకెళ్ళాలి. ప్రపంచ పటంలో అమరావతిని ఇమ్యూన్ చేయాల్సినటువంటి బాధ్యత అటు రాష్ట్ర ప్రభుత్వాల మీద అటు కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. జగన్మోహన్ రెడ్డి కూడా అమరావతి మీద ఉన్నటువంటి ఒపీనియన్ మార్చుకోవాలి. ఇట్లాగే అరుణ్ కుమార్ లాంటి వాడు, వైఎన్ఆర్ లాంటి వాడు, సాయి లాంటి వాడు, వీళ్ళు కూడా ఈ మధ్య సాయి కూడా పాపం పేమెంట్ పడలేదట్టుకుంది. పాపం జగన్మోహన్ రెడ్డికి యాంటీగా మాట్లాడుతున్నాడు. ఏదైతే అమరావతి విషయం కావచ్చు, లేకపోతే ఆయన ఉగాది సెలబ్రేషన్ చేసుకోకపోవటం పైన కూడా సాయి మాట్లాడుతున్నాడు. మొత్తం పేమెంట్ ఛార్జ్ చేసే బ్యాచ్ మీరు కూడా అర్థం చేసుకోవాలి. ఈ రాష్ట్ర భవిష్యత్తు ముఖ్యం, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. ముఖ్యంగా ఉండవల్లి లాంటి స్వయం ప్రకటిత మేధావి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చేసిన తప్పులు దయచేసి ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, ఈ బిడ్డల భవిష్యత్తు కోసం మీరు చేయకూడదు. నిజాలు నిర్భయంగా మాట్లాడాలి. jagan లాంటి వ్యక్తి రాష్ట్ర అభివృద్ధికి నిరోధకం లాంటి వాడు కాబట్టి దాన్ని కట్టడి చేయాల్సిన బాధ్యత మీరు అందరూ కూడా తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.